నమస్కారం అండి. మేము పులివెందుల ఆర్యవైశ్య మహిళా మండలి తరఫున వచ్చామండి మాట్లాడడానికి. ఈరోజు అమ్మవారి జీవిత చరిత్ర గురించి తెలియజేయడానికి వచ్చామండి. మన అమ్మవారి జీవిత చరిత్ర మనం బాగా తెలుసుకొని మన పిల్లలకు కూడా తెలియాలని బొమ్మల రూపంలో తయారు చేశామండి. ఇంకా కథలో దానికి వచ్చినప్పుడు మన ఆర్యవైశ్యులు స్వర్గంలోనే పుట్టారు. కానీ ఒక ఋషి శాపం వలన భూలోకానికి రావాల్సి వస్తుంది. అప్పుడు విష్ణుమూర్తిని వేడుకుంటారు, మేము స్వర్గంలోనే ఉండాలి, మేము భూలోకానికి వెళ్ళమని చెప్పినప్పుడు, మీరు భూలోకాలకి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి, ఎందుకంటే శాపం ఉంది కాబట్టి. మీరు వెళ్ళిన తర్వాత పార్వతి కొన్ని సంవత్సరాల తర్వాత పార్వతీదేవి వచ్చి మీకు శాప విముక్తి చేస్తుందని చెప్తారు. అలా మన ఆర్యవైశ్యులు భూలోకానికి వస్తారు. ఇంకా ఇప్పుడు మన ఆర్యవైశ్య కథ స్టార్ట్ అవుతుంది. అమ్మవారి కన్యకా పరమేశ్వరి దేవి జీవిత చరిత్ర. మొదటగా పెనుగొండ నగర వైభవం. అంటే అమ్మవారు పెనుగొండలో జన్మించింది. ఆ పెనుగొండ ఊరు ఎలా ఉంటుందో ఈ బొమ్మల రూపంలో చూపిస్తున్నాను. ఈ చిన్ని ప్రయత్నాన్ని మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన అమ్మవారి గుడి పెనుగొండలో చల్లటి వాతావరణం, పల్లెటూరి వాతావరణము, చక్కటి మనుషులు. మన ఆర్యవైశ్యులకు మొదటగా వ్యాపార రంగంలో ఎక్కువ రాణించారు. గో సంరక్షణ, చిల్లరంగడి, గాజుల వ్యాపారము, మట్టి బొమ్మలు తయారు చేయడము, ఇలాంటివన్నీ మన ఆర్యవైశ్యులకు ప్రధాన వ్యాపార లక్షణాలండి. ఇక అమ్మవారి జీవిత చరిత్ర మొదట ఏమవుతుందంటే, కుసుమాంబ కుసుమశ్రేష్ఠి అనే దంపతులకు పిల్లలు లేకపోతే పుత్రకామేష్టి యాగము చేస్తారు. పుత్రకామేష్టి యాగంలో విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఆ దంపతులకు పిల్లలు పుట్టడానికి అభయం ఇస్తాడు. అప్పుడు కళ్యాది సంవత్సరం ఇది 2617వ సంవత్సరంలో నలనామ సంవత్సరం పేరు. వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము ఆశ్లేష నక్షత్రంలో కుసుమాంబ కుసుమశ్రేష్ఠికి కవలలు పుడతారు. కుసుమాంబ కుసుమశ్రేష్ఠి పుణ్యఫలం వలన పార్వతీదేవియే వాసవాంబగా పుడుతుంది. ఈ కవలలకు 9 మంది మేనత్త గారు సమక్షంలో వాసవాంబ మరియు కుసుమశ్రేష్ఠి అని పేరు నామకరణం జరుగుతుందన్నమాట. తర్వాత మన వాసవాంబ చిన్న వయసులోనే భాస్కరాచార్యుల వారి గురు సంరక్షణలో అన్ని సకల విద్యలు నేర్చుకుంటారు. అంటే విద్య, రంగవల్లులు, డ్యాన్సు, నృత్యం చేయడము, పెయింట్ వేయటము, భరతనాట్యం, ఇలాంటివన్నీ చిన్న వయసులోనే ప్రతి ఒక్క విద్య అభ్యసించింది.
ఆ తర్వాత మన వాసవాంబ చిన్న వయసులోనే తన స్నేహితురాలకు నవదుర్గలుగా కనిపించింది. అంటే పార్వతీదేవి అంశ కాబట్టి ఆమె చిన్న వయసులోనే తన ఫ్రెండ్స్ అందరికీ తన రూపాలను చూపించింది. యుక్త వయసు రాగానే ఒకసారి రాజమహేంద్రవరం పాలిస్తున్న విష్ణువర్ధన్ మహారాజు వీళ్ళ నగరానికి వస్తాడు. అంటే వాసవాంబ ఉన్న ఊరికి వస్తారు. అప్పుడు కుసుమశ్రేష్ఠి, ఇక్కడ కుసుమశ్రేష్ఠి, కుసుమాంబ, తర్వాత మన వాసవాంబ రాజును ఆహ్వానిస్తారు మన ఊరికి, వాళ్ళ ఊరికి వచ్చినాడని. ఆ తర్వాత విష్ణువర్ధన్ మహారాజు, అప్పుడు విష్ణువర్ధన్ మహారాజు మన అమ్మవారిని చూసి మోహిస్తాడు. మన వాసవాంబ ఆలయంలో వివాహం తగదని తన శివునిలోనే ఐక్యం కావాలని చెప్తుంది. అంటే విష్ణువర్ధన్ మహారాజు వీళ్ళ ఊరికి వచ్చినప్పుడు అమ్మవారిని చూసి మోహిస్తాడు. కానీ ఆయనతో వివాహం తగదని తను శివునితోనే ఐక్యం కావాలని అమ్మవారు నిర్ణయం చెప్పేస్తుంది. దానికి ఆ మహారాజు అంగీకరించకుండా పెనుగొండ నగరం మీదకి దండయాత్రకి వస్తాడు. వాసవాంబ
రాజుతో వైరం తగదని
మోహించినప్పుడు రాజుతో వైరం తగదని తన ఆలోచనల కోసం 714 మంది గోత్రీకులతో మన అమ్మవారు వాళ్ళ పేరెంట్స్ అంతా సమావేశమవుతారు. క్షత్రియులకు అంటే రాజుకి మన వైశ్యులకి పెళ్ళి మంచిది కాదని చెప్పి తన ఇంటి ఇలవేలు పైన వాసవి మాతకు వివాహము ఇష్టం లేదని మహారాజుకు తెలియచేస్తారు. నా ఊర్లో వాళ్ళందరూ చాలామంది అందరూ సమావేశమవుతారు. సమావేశమైనాక చెప్తారు తన వాళ్ళ నిర్ణయాన్ని, ఎటువంటి పరిస్థితుల్లో అమ్మవారిని పెళ్లి చేసుకోము, అమ్మవారు నేను పెళ్లి చేసుకోను రాజుని అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటుంది. కానీ విష్ణువర్ధన్ మహారాజుకి కోపం వచ్చి మన పెనుగొండ మీదికి దండయాత్రకి వస్తాడు విష్ణువర్ధన్ మహారాజు తన సైన్యం ఇక్కడ. అప్పటికి అమ్మవారు ఇంకా దండయాత్రకు వస్తున్నారు అనేసి అమ్మవారు ఒక నిర్ణయం తీసుకుంటుంది. అది అమ్మవారు ఆత్మార్పణ చేసుకోవడానికి సిద్ధమవుతుంది.
ముక్క
అందుకు గాను 700 మంది 14 గోత్రీకులు మన వాళ్ళైతే అందులో 102 గోత్రీకుల వాళ్ళు అమ్మవారితో పాటు ఆత్మార్పణ చేసుకోవడానికి రెడీ అవుతారు. ఇక్కడ మన అమ్మవారు చుట్టూత వీళ్ళంతా 102 గోత్రాల వాళ్ళు. 714 మంది గోత్రాలు అయితే 102 గోత్రాల వాళ్ళు అమ్మవారితో పాటు ఆత్మార్పణ చేయడానికి సిద్ధమవుతారు.
ఆత్మ ఆత్మ.
ఇందులో లాభాల గోత్రం వాళ్ళు, వీళ్ళది ఒక ప్రత్యేక స్థానం ఉంది. వీళ్ళ గురించి నేను మరొక వీడియోలో చెప్తానండి. ఈ 102 మంది అమ్మవారితో పాటు ఆత్మార్పణ చేసుకునే ముందు మన అమ్మవారు తను పార్వతీదేవి స్వరూపం కాబట్టి ఆమె విశ్వరూపాన్ని చూపిస్తుంది అందరికీ. అమ్మవారి విశ్వరూపం పార్వతీదేవి, పార్వతీదేవి అంశనే మన వాసవాంబ కాబట్టి ఆత్మార్పణ తర్వాత చూపిస్తుంది. ఆ తర్వాత ఈ 102 మంది గోత్రాల వాళ్లకు స్వర్గప్రాప్తి చెందుతుంది. ఇది అమ్మవారి జీవిత చరిత్ర.